ఒక్క నిమిషం ఏంటన్నా ఓ అమ్మాయిని అలా చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా గా ఉంది అతను నాకు నచ్చలేదు ఆయన పోలీసు చచ్చినా చేసుకోను సారీరా వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డా ఆనందంలో కాస్త తొందరపడ్డా అదేమిట్రా ఎందుకో దానికి పోలీసులు అంటే మంచి ఒపీనియన్ లేదు నువ్వేం అనుకో పర్లేదు అంకల్ యూ అనే ఉన్నాడు మాట్లాడతావా అదేదో లో ఉందండి మీరు మళ్ళీ చేయండి ఓకే పెట్టేస్తాను బాయ్ ఏంటి అతని ఇంకా ఐ లవ్ యూ చెప్పలేదా నాకు అన్నీ తెలుసు చెప్పు అంత లేదో దిన ఓన్లీ అది ఫ్రెండ్షిప్ అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియదు కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఉండలేడు అదే లవ్ అంటే ఓ పంచే నువ్వు నీ ఇష్టాన్ని నీలోనే దాచేసి అతనికి నీ మీద ఉన్న ఇష్టాన్ని ముందు కనుక్కో సరేనా సరే హలో బా

ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరి స్టెక్కి ఆకాశ పంచలోకి వెళ్ళిపోతుందా ఇండియోల్ డ్యాన్స్ క్లాస్ లేదా నా స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నారు అడుకునే వాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది బడికా టాటా వన్ మినిట్ ఇప్పుడే వస్తాను ఎక్కడికి చెప్తగా బైక్ రా ండిచ్చారా నా బాబు చంపేస్తాడు ఆల్రెడీ ధర్మం చేశావు రే మర్చిపోయి వేసానరా మర్చిపోయి ఎవరైనా బండికి వేస్తారా నేనేస్తాను రా నేను అదో టైపు బండి గర్మా ఏదైనా వేసేస్తాను లేదు ఫోర్త్ గేర్ ఎక్కడుందా అని ముందు మూడు వెనక ఒకటి వేస్తే ఫోర్త్ పడుతుంది పడిందా పడింది పడింది హలో ఫోన్ కూడా చేయకుండా వదిలే ఎక్కడికి వెళ్ళిపోయారు షూట్ ముస్టూర్ గోల్లబడి మర్చిపోయాను మెహకే విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను మీరు అబద్ధాలు ఆడతారా మీకు అలా అనిపిస్తుందా ఛ సర్దాగా అన్నాను యూ నాట్ లైక్ అ నార్మల్ పర్సన్ అవునండి అంతకు మించి ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి పేరుతోపలవండి మర్చిపోయాను గర్వం పేరెండి మళ్ళీ మర్చిపోయావా ఏడు హలో పిలుస్తున్నారా లేదా పిలవండి అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్ లో అయితే ఏం బాగుంటుంది నేను విషయం డైరెక్ట్ గా అడుగుతా దాచకుండా చెప్పేయాలి నేనంటే మీకు నాకు నేనంటే మీకు నాకు ఇష్టమా కాదా ఒక నిమిషం ఇప్పుడు లైన్ లో ఉండు థ్యాంక్ యూ మ్యాన్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకు సార్ ఇప్పుడు ఇంత బాడీకి అంత బ్లడ్ ఇచ్చి కాపాడు ఐ షుడ్ సే థ్యాంక్స్ ఫర్ యువర్ కైండ్ హార్ట్ మ్యాన్ యువర్ వెల్కమ్ సర్ స్వీట్స్ అవ్వయా ఓకే సార్ ఓ తీసుకోండి సార్ థ్యాంక్ యూ ఇవన్నీ నావి నువ్వు బ్లడ్ అవ్వలేదంటే బయటకి ఏంటేస్తారని భయపడి నువ్వే ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం ఓ ఇచ్చి మర్చిపోయాను అనుకున్నాను ఏడ్చినట్టు ఇంకేంటో సంగతిలో పెళ్ళిండి మా ఉందా ఏంట్రా యావరేజ్ కొంది పుల్లారెడ్డి కదా ఫ్రీగా వచ్చి శుభ్రంగా తినక పుల్లారెడ్డ సమ్మర్సింహారెడ్డ అంటావు ఎందుకు తిను అయినా మన ఇంట్లో అనుకుంటే టేస్ట్ ఎవర్రా రే ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది మొన్న మనం డాన్స్ టీచర్ కలడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన ఒక పెద్దవాడు బడ్డి పెట్టి అమ్ముతుందిరా బాదుషా ఉందరా లైన్ లో నుంచి మరి కొనుక్కుంటున్నారంట డాన్స్ టీచర్ అదే డాన్స్ స్కూల్ లైన్ లో లైన్ లో నుంచి మరి కొనుక్కుంటున్నారంటే హలో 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 చెప్పండి సారీ ఇందాక సడన్ గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా అయిపోయింది ఇందాకేంటి మాట్లాడుతాం చెప్పు పర్లేదు చేశాను ఈ మధ్యకాలంలో నన్ను ఎవరంత నవ్వించలేదు తెలుసా వే నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను రైటానికి ఇది సందర్భంగా తెలీదు అడగచ్చా ఏంటి నీకు మంత్లీ శాలరీయా క్లాస్ కింద నెక్తారా బాయ్ షెట్ అలా పెట్టింది ఏంటి ఇంత ఓపెన్ గా మాట్లాడినా నన్ను అవార్డ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టం లేనట్టి నందనా ఫోన్ ఎత్తు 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 లక్కీ కాల్ లక్కీ ఫోన్ చేస్తున్నాడు చూడు ఇష్టం లేదని ఇండైరెక్ట్ గా చెప్పేశాడు ఇంకెందుకు ఫోన్ చేశాడు కట్ చేయి పనిలేక అరే హలో హలో ఒక్క నిమిషం ఇస్తున్నాను మాట్లాడు లైన్ లో ఉన్నాడు మాట్లాడు ఏం కావాలి సినిమాకి రావాలి ఎవరు ఎవరో అయితే నీకు ఫోన్ చేస్తాను నేను రాను అబ్బా అలాంటివేంటి నేను ఆల్రెడీ టికెట్ కూడా తీసుకొచ్చాను ఇంటర్స్టెల్లర్ ఏం అర్థం కట్లేదంట చాలా బాగుందంట కుళ్ళు జోక్ లేకు నాకు నవ్వు రావట్లేదు ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఐఎమ్ నాట్ కమింగ్ నీ కోపం వచ్చిందని అర్థం అవుతుంది బట్ ఎందుకు వచ్చిందో అర్థం కట్లేదు నువ్వు రాకపోతే నా మీద ఒట్టే ఏ ఒట్టేస్తే వచ్చేస్తాను అనుకున్నావా అవును అందుకే నీతో ఒక విషయం చెప్పాలి ఆ పొద్దు చెప్పావుగా ఇంకెందుకు నా బుజ్జి కదా నా బంగారం కదా అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్ గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది థియేటర్ కి నీకు ప్రపోజ్ చేయటానికి రమ్మని చెప్తున్నాడావా అంతేనంటావా నిజంగానే లెఫ్ట్ చేస్తున్నాడంటావా కన్ఫర్మ్ మాట్లాడు హలో అరుస్తున్నాడు మాట్లాడు ఎన్నింటికి రావాలి సెవెన్ ఓ క్లాక్షన్ ఎమెచ్ బెడ్ ఫిట్ చేస్తుంటా సరే బాయ్